దర్శనం.
పద్మశ్రీ పురస్కృతులు ఈనాటి విశిష్ట అతిథి డాక్టర్ గరికపాటి నరసింహారావు గారి అభినందన సందేశం ఉంటుంది. శ్రీ గరికపాటి నరసింహారావు గారు.
కేంద్ర ప్రభుత్వం ఈ సంవత్సరాన్ని వందే మాతర సంవత్సరంగా ప్రకటించింది. మనం ఈ ప్రసంగాన్ని వందే మాతర నినాదంతో ప్రారంభం చేస్తున్నాం. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. రాజుల శక్తితోడ ఋషిరాజుల తీవ్ర విరక్తితోడ తల్లి భరతమాత, రాజుల శక్తితోడ ఋషిరాజుల తీవ్ర విరక్తితోడ ధీరాజుల మేధతోడ కవిరాజుల సద్గుణ బోధతోడ, రాజుల శక్తితోడ ఋషిరాజుల తీవ్ర విరక్తితోడ ధీరాజుల మేధతోడ కవిరాజుల సద్గుణ బోధతోడ ద్యోరాజుగ వెల్గుని భరతరాజ్యము, ద్యోరాజుగ వెల్గుని భరతరాజ్యము భావితరమ్మునందునన్ రాజిలునట్లుగా రాజిలునట్లుగా యువతరం ఒక దీక్షను బునగావలెన్. భావితరమ్మునందునన్ రాజులునట్లుగా యువతరం ఒక దీక్షను బునగావలెన్. సోదరుడు నాగఫణి శర్మ గారు నేను అవధానాలు ప్రారంభించే నాటికి శిఖరాగ్రస్థానంలో ఉన్నారు. ప్రతి అవధాని ఇంచుమించు అవధానాలు ఎప్పుడు మానేయాలనుకుంటాడో అప్పుడు మొదలెట్టాను నేను. నా గ్రహస్థితి వేరు. ముప్పై నాలుగో ఏట మొదలెట్టాను నేను. అప్పటికి వారు పద్నాలుగేళ్ల బట్టి ముప్పై నాలుగేళ్లలోగా ఎన్ని చేశారో వారే లెక్కెట్టుకోవడం కష్టం. అందుకే నేను సహస్రావధానం సందర్భంలో తొంభై ఆరు మేలో కాకినాడలో చేసినప్పుడు నాకంటే ముందు వారు ఫిబ్రవరిలో ఇక్కడ లలిత కళాతోరణంలో సహస్రావధానం చేశారు. అంతకంటే ముందు తిరుపతిలో మేడసాని మోహన్ గారు సహస్రావధానం చేశారు. అంతకంటే ముందు సరే తొలితరం మహావధానులు అందరూ ఉన్నారు. వీరందరికీ నేను నమస్కారం చేసి అటువంటి విద్య నాకు అబ్బడం నాకు అదృష్టం అని చెప్పాను. అది నాగఫణి శర్మ గారి స్థానం. టీవిన్ తిరుపతి వెంకటేశ గృహవాటిన్ బుట్టి, టీవిన్ తిరుపతి వెంకటేశ గృహవాటిన్ బుట్టి ఆంధ్రత్వపుంఠేవన్ కొప్పర పుంగ విశ్వరులు గాడేపల్లి వేలూరియున్. టీవిన్ తిరుపతి వెంకటేశ గృహవాటిన్ బుట్టి ఆంధ్రత్వపుంఠేవన్ కొప్పర పుంగ విశ్వరులు గాడేపల్లి వేలూరియున్ శివీ సుబ్బన కుక్కుటాల్ కులపతుల్ శివీ సుబ్బన కుక్కుటాల్ కులపతుల్ శ్రీ బేతవోల్వారు సంభావింపన్ కడిమిళ్ళ మోహనులు తీర్పన్ కడిమిళ్ళ మోహనులు తీర్పన్ నాగఫణ్యాత్తమౌ ఈ విద్యల్ మరి నన్ను చేరినవిగా నాగఫణ్యాత్తమౌ ఈ విద్యల్ మరి నన్ను చేరినవిగా ఏ జన్మ పుణ్యములో. నిజంగా నేను అవధాన రంగ ప్రవేశం చేర్చినప్పుడు శిఖరాయమానంగా వెలుగొందుతున్న మూర్తులను చూసి నేను కంగారు పడ్డాను. కానీ యువతరం గ్రహించాలి, ఎప్పుడూ విజయం సాధించాలంటే భిన్నమైన మార్గాన్ని ఎంచుకోవాలి. ఘంటసాల పాడిన పాట మనం ఎంత పాడినా ఘంటసాల కంటే బాగా పాడలేదనే అంటారు ఖచ్చితంగా. అందుకంటే ఇంకో పాట ఎత్తుకుని పాడితే ఘంటసాల గారు అప్పటి వరకు ఆ పాట పాడలేదు కాబట్టి మందే బాగుంటుంది ఖచ్చితంగా. అందుకే నేను కొంచెం ఆలోచించాను. నాకంటే ముందు ఆ రంగంలో ప్రసిద్ధులైన వారు, నేను తొంభై రెండులో ఎప్పుడు అవధానాలు మొదలు పెడితే తొంభై ఆరు నాటికి మోహన్ గారితోనూ నాగఫణి శర్మ గారితోనూ సరితూగే విధంగా సహస్రావధానం చేయగలిగాను కేవలం నాలుగేళ్లలో. యువతరం గ్రహించాలి, నేను ఎంచుకున్న భిన్నమైన మార్గం ఏమిటంటే వీరి మళ్ళీ రాగాలు నేను తీయలేను, సంగీతం నాకు తెలియదు. మోహన్ గారంత వేగంగానూ చెప్పలేను, వేగము నాకు తెలియదు. అందుకని వేగము రాగము పక్కనెట్టి నేను నాకు సహజమైన చమత్కారం అనే దాన్ని ఎంచుకున్నాను, బాగా ధారణను ఎంచుకున్నాను. అందుకని ఎవరో కొంతమంది అడిగితే వారిది వేగం అండి, వీరిది రాగం అండి, మీదేమిటంటే నాది ప్రధానమైన యోగం అన్నాను నేను. ఆ రకంగా భిన్నమైన మార్గాన్ని ఎంచుకుని అందులోకి వెళ్ళాం. నాగఫణి శర్మ గారి సహృదయం ఎంత గొప్పది అంటే, అవధానాలు చేయడం, పాండిత్యాలు చాలామంది ఉన్నారు, చేశారు, మేము చేస్తున్నాం, ఇంకా ముందు ముందు చేస్తారు, ఇప్పుడు పిల్లలు కూడా చేస్తున్నారు. కానీ వారి సహృదయాన్ని గురించి ఒక మాట నేను ముప్పై ఏళ్ళుగా మర్చిపోలేను. వారు ఫిబ్రవరి ఫిబ్రవరిలో తొంభై ఆరు ఫిబ్రవరిలో సహస్రావధానం చేస్తే నేను కాకినాడలో చెయ్యాలి అనుకున్నప్పుడు కార్యకర్తలు కేవలం ఐడియల్ కాలేజీ అధ్యాపకులు, డబ్బు లేదు, చాలా కష్టం చేయడం, ఇరవై రెండు రోజుల పాటు పైన చెయ్యాలి. నేను స్వయంగా వారి దగ్గరకు వచ్చి మీరు నన్ను అభినందించి ఆశీర్వదించి ఏమైనా చెయ్యగలరా అంటే, నేను వారింటికి వెళితే వారి ఇంట్లో కూర్చోబెట్టి భోజనం పెట్టి అప్పటికప్పుడు అరగంటలో ఆయన ఒక దాతని పిలిపించి ముప్పై వేల రూపాయలు నాకు ఇప్పించారు సహస్రావధానం. ఆయన ఫిబ్రవరిలో చేశారు, నేను ఏప్రిల్ నెలలో వారింటికి వెళ్ళాను, మేలో నేను సహస్రావధానం చేశాను. నేను ఇప్పిస్తున్నాను, మీరు చేయండి సోదరులు తప్పనిసరిగా, మేము ఇక్కడ హైదరాబాద్లో చేశాను, వారు తిరుపతిలో చేశారు, మీరు సాగర తీరం కోస్తా జిల్లాలో చేయండి అని నన్ను అభినందించి పంపించారు ప్రత్యేకంగా. వారి సహృదయానికి నేను నమస్కారం చేస్తున్నాను. ఇప్పటికి ముప్పై ఏళ్ళుగా నేను ఆ విషయాన్ని మర్చిపోలేను.
ఆనాడు నా సహస్రావధానానికి వారు ముఖ్య అతిథిగా కాకినాడ విచ్చేశారు తొంభై ఆరు మే పదిహేనో తేదీ. ప్రత్యేకించి నా కోసం రైల్లో వచ్చి ప్రయాణం ప్రయాణ అలసట భరించి వచ్చి మళ్ళీ అక్కడ అభినందన పద్యాలు చెప్పి నన్ను ప్రోత్సహించారు. ఇవాళ వారికింత పద్మశ్రీ పురస్కారం తర్వాత ఇంత సత్కారం జరుగుతూ ఉంటే ఒక ముత్తైదువుని మరో ముత్తైదువు గౌరవించినట్టుగా పద్మశ్రీ పురస్కృతుడైన నాకు వారిని గౌరవించే అవకాశం రావడం చాలా సుకృతంగా భావిస్తూ ఉన్నాను. నాటి సభకి వారు విశిష్టమైన అతిథి అయితే నేటి సభకి నేను విశిష్టమైన అతిథిగా వస్తుంటే నాకు ముప్పై ఏళ్ల కాలచక్రం అంతా తిరిగినట్టుగా అనిపించింది ఒక్కసారి. ఇంకొక అవకాశం, వారు సహస్రావధానం చేస్తుంటే అప్పటికే నేను ఏలూరులో ద్విశతావధానం చేసి ముగించుకొని వచ్చి అసలు సహస్రావధానం ఎలా చేస్తున్నారు, దీనికి ధారణ ప్రణాళిక ఏమిటి, ఇదంతా చూడాలని నేను తిరుపతిలో మోహన్ గారి అవధానానికి హాజరయ్యాను. తర్వాత నాగఫణి శర్మ గారి అవధానానికి హాజరయ్యాను. ఇక్కడ హాజరైనప్పుడు జరిగిన ఒక చిత్రమైన విషయం ఏంటంటే, అప్పటికి నేను అవధానాలన్నీ ప్యాంటు చొక్కాతో చేశా, ఎందుకంటే పంచకట్టుకోవడం అలవాటు అవ్వలేదు. మొదటి శతావధానం, తర్వాత శతావధానం కూడా ప్యాంటు చొక్కాతోనే చేశాను. మా రామబ్రహ్మం గారు బలవంతంగా బలవంత పెట్టి నన్ను ద్రాక్షారామం శతావధానానికి పంచి కట్టించారు. అప్పుడు సగం దృష్టి పద్యం మీద ఉంటే సగం దృష్టి పంచి మీద ఉండేది, ఎక్కడ ఊడిపోతుందో అని. ఈ భయం పడలేక నేను కట్టేవాడిని కాదు. అలాగే ద్విశతావధానిగా ఒక మామూలుగా పృచ్ఛకుడుగా ఇక్కడికి వస్తే ఒకరోజు మధ్యాహ్నం ఆయనే కార్యకర్తలకి చెప్పి వారు ద్విశతావధానం చేశారు, సహస్రావధానం చేయాలనుకుంటున్నారు, వారిని సంచాలకుడుగా పెట్టండి అన్నారు. నేను అప్పుడు కూర్చుండగానే విచిత్రం ఏం జరిగిందంటే, నాకు బాగా గుర్తుంది ఇప్పటికీ ఒళ్ళు పులకించే సన్నివేశం. ఇలా కూర్చోగానే వెంటనే పృచ్ఛకుడు పంచాశ్యము ప్రక్క నరుడు భద్రత నుండెన్ అని సమస్య ఇచ్చారు. ఆయన ఒక సింహం పక్కన మనిషి హాయిగా కూర్చున్నాడు అన్నట్టుగా చెప్పారు. పంచాశ్యము ప్రక్క నరుడు భద్రత నుండెన్, అది మామూలుగా ప్రణాళికలో భాగంగా ఇచ్చింది. నేను వచ్చాను వారేమి ఇయ్యలే, కానీ నాకు వెంటనే స్ఫురించి నేనన్నా నేను చెబుతాను దీనికి శర్మగారు తర్వాత చెబుతారన్న అని. సంచాలక పీఠం మొన్న పంచెను ధరింపగలేని బాపడనగు, సంచాలక పీఠం మొన పంచెను ధరింపలేని బాపడనగు నన్నుంచుట సమస్య కాదా పంచాస్యము ప్రక్క నరుడు భద్రత నుండెన్. ఇంతవరకు అవధానానికి పంచికట్టుకోవడం కూడా తెలియదు నాకు, వందల పద్యాలు అప్పగిస్తున్నాను. కానీ అటువంటి వాడిని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టి సంచాలకుడుగా ఉండమని వారే అడిగారు. అంచేత సింహం పక్కన కూడా నరుడు భద్రంగా ఉండగలడంటే ఇదే ఉదాహరణ అన్నాను. ఆ రోజు అవధానం అయ్యాక నాకు కలిగిన అనుభూతి ఏమిటంటే, ఆయన గాన ఝరి అదిరెన్ నాగఫణీంద్ర శర్మ రసరాగార్ద్ర స్వరూపం అదే అదిరెన్ అదిరెన్ నాగఫణీంద్ర శర్మ రసరాగార్ద్ర స్వరూపం అదే.
అది హృదయో హృదయ అది అదిరెన్ నాగఫణీంద్ర శర్మ నసరాగార్ద్రస్వరూపం మదే హృదయోద్భూతముై హృదయోద్భూతమునైన గానచరితో హేళా విలాస ప్రభాస్పద లావణ్యయుత అప్సరో నటనయై హేళా విలాస ప్రభాస్పద లావణ్యయుతాప్సరో నటనయై సాహిత్య భూభాగమున్ కదలంబోక సాహిత్య భూభాగమున్ కదలంబోక సహస్రభోగముల చక్కందాల్పగా శేషుడే. అవధానం చేస్తుంటే శేషుడికి కూడా భయమైంది, నా భూమండలం మొత్తం మీద సాహిత్యపరమైన భూభాగం కదిలిపోతుందేమో దీనికి అని. అందుకని ఆయన కూడా నాగఫణి శర్మ అవధానాన్ని చూసి ఆ గానచరికి ముగ్ధుడై ఎక్కడ భూమండలంలో సాహిత్యపరమైన భాగం కదిలిపోతుందో అని కాస్త చక్కగా వెయ్యి పడగల మీద దాన్ని ధరించాల్సి వచ్చింది అని నాకు తోచినటువంటి భావంగా చెప్పాను. అది వారి గానచరి. వారి ప్రభావం మీకు ఇప్పటికీ తెలంగాణ ప్రాంతంలో కవులు పండితుల మీద కనపడుతుంది. ఇప్పటికి కూడా నేను ఎన్నో సభల్లో ప్రవచనాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఎవరన్నా ఒక పద్యం పాడితే, ఒక శ్లోకం పాడితే అది వెంటనే నాగఫణి శర్మ గారి కంఠాన్ని అనుకరించడంగా జరుగుతోంది ఇప్పటికీ ముప్పై ఏళ్ళుగా. ఆయన శైలి, ఆ మధ్యమావతి రాగం, ఆ శైలి, ఆ పద్ధతి అలాగ అందరినీ ఆకట్టుకోగలిగింది. ఇంకో మాట ఒక అవధానిగా నేను చెప్పాలి, అవధానాలకి రేట్లు పెంచింది ఆయనే. దానివల్ల మేమంతా సుఖంగా ఉన్నాం. ఐదు వందలకి ఆరు వందలకి అరుగుల మీద అవధానాలు చేసేసే రోజుల్లో కాదు, అవధానం అంటే పదివేలు ఇవ్వాల్సిందే, లేకపోతే ఎందుకు పని లేక అని ఆయన ముందు రేటు పెంచి మేము కూడా పెంచే అవకాశం కలిగించారు. దానికి అంతేకాదు రాజయోగం కలిగించారు అవధానానికి. ఒక దేశ ప్రధానమంత్రి ఒక సహస్రావధానంలో పృచ్ఛకుడుగా పాల్గొనడం అంటే సామాన్యమైన విషయం కాదు. ఆయన స్థాయిని, ఆయన పలుకుబడిని, ఆయనకున్న గౌరవాన్ని అంతా ఉపయోగించి ఢిల్లీ నుంచి ఇక్కడికి ప్రధానమంత్రిని తీసుకువచ్చి ఆయన్ని ముఖ్య అతిథి స్థానంలో కూర్చోబెట్టి ఆయన ఒక ప్రశ్న వేయడం, ఈయన చెప్పడం, ఇవన్నీ మన కళ్ళతో మనం చూశాం. అప్పటికింకా నాకు కళ్ళజోడు లేదు కాబట్టి నా రెండు కళ్ళు పుణ్యం చేసుకున్నాయి అనుకున్నాను. స్వయంగా చూశాం కాబట్టి, కళ్ళజోడుతో చూసేంత ఇబ్బంది లేదు కాబట్టి. ఎంత రాజయోగం, ఒక విద్యకి రాజయోగం కలిగించాలంటే కాస్త లౌక్యం, చాతుర్యం ఉండాలి. నేను ఉన్న చోటే ఉంటాను, అదే పంచ కట్టుకుంటాను, అదే అరుగు మీద కూర్చుని చెబుతాను, వినేవాడు వింటాడు, లేనివాడు లేదని ఎవడూ వినడు. బతుకు తెరువుకి ఏమిటంటే ఎప్పుడూ పండితుడైన వాడికి బతికే విధానం కూడా తెలియాలి, తన కళను బతికించే విధానం కూడా తెలియాలి. అది బాగా తెలుసున్నవాడు కాబట్టి ఆయన దాన్ని సాధించగలిగాడు. అటువంటి గొప్ప అవధానం. ఒక సమ్మోహన శక్తియున్న కవితోద్యోగేంద్రుడాతండు, ఒక సమ్మోహన శక్తియున్న కవితోద్యోగీంద్రుడాతండు వానికి పద్యములు శ్లోకముల్ వశములై నిర్మాణ ధర్మంబులో పికగీతముల నాలపించు. ఆయన పాడడం మొదలు పెడితే కోకిల వచ్చి కూర్చుంటుంది అక్కడ. ఎందుకంటే ఈయనకేదో నేర్పుదామని కాదు, ఆ కంఠం నుంచి నేర్చుకుందాం, ఇంకా మధురంగా పాడడం ఎలాగో నేర్చుకుందామని. కోకిల రెండు నెలలే పాడుతుంది, ఈయన పన్నెండు నెలలు పాడతాడు. అది గొప్ప విషయం. ఒక సమ్మోహన శక్తియున్న కవితోద్యోగీంద్రుడాతండు వానికి పద్యములు శ్లోకముల్ వశములై నిర్మాణ ధర్మంబులో పికగి పికగీతముల నాలపించు నిర్మాణ ధర్మంబులు ఓపిక గీతముల నాలపించు ప్రభుహృత్పీఠములు ప్రభుహృత్పీఠములు అవ్వానికిన్ సుకరం వయ్యే ప్రభుహృత్పీఠములు అవ్వానికిన్ సుకరం వయ్యే వధాన విద్య వధాన విద్య తదుష శ్రోతస్విని స్నాతయౌ. పెద్ద పెద్ద నాయకుల హృత్పీఠాల్ని ఆకర్షించు ఆకర్షించుకోగలగడం అంటే సామాన్యమైన విద్య కాదు. ఒక ఉపాసన ఉంటే తప్ప సాధ్యం కాదు అది. దాని ద్వారా దాన్ని సాధించి ఆయనతో నిజానికి ఆయన కంటే ఎక్కువగా కూడా ఆ కళకి గౌరవం లభించేలా చేయడం వల్ల అప్పుడు ఎంతోమంది అవధానులు పుట్టుకుని వచ్చారు. అది వరకు అవధాన కళ కొంతకాలం చేసి దీనికి గిట్టుబాటు కాదని మానేసిన వాళ్ళు కూడా మళ్ళీ ఈ రంగంలోకి వచ్చారు. నా మటుకు నాకే తొమ్మిది కాలేజీలు మారినటువంటి వాడిని ఇక ఉద్యోగాలు అవసరం లేదు, అవధానాలు చేసుకుని బతకచ్చనే నమ్మకం కూడా కలిగింది అప్పట్లో. అంత ప్రభావం వచ్చింది ఆ విద్యకి. మనం చేపట్టాము అంటే అటువంటి ప్రభావం కలిగించాలి ఆ విద్యని. ఇక ఆయన ప్రతిభ అంటే ఒకటి రెండు మాటలు చెప్పి నేను సెలవు తీసుకుంటాను. అవధాని ప్రతిభ అంతా నాలుగు అంశాల్లో ఉంటుంది. ఒకటి సద్యస్ఫూర్తి, రెండు ధార, మూడు ధారణ, నాలుగు చమత్కారం. ఆధునిక కాలాన్ని బట్టి ఈ చమత్కారం కూడా ఉంటే తప్ప అది రాణించదు. అది ఆయనకి సద్యస్ఫూర్తి ఎటువంటిదంటే, ఒక అవధానంలో నేను స్వయంగా చూడలేదని కానీ విని నా ఇంట్లోంచి నేను ఆయన అవధానం చేస్తున్న దిక్కుకు తిరిగి నమస్కారం చేశాను. ఈ ప్రజ్ఞకి నమస్కారం అయ్యా. జడేజా, కాంబ్లే, కుంబ్లే వీళ్ళంతా ఏ రంగంలో ప్రసిద్ధులో తెలుసు. జడేజా, కాంబ్లే, కుంబ్లే ఈ పదాలు ఇచ్చి రామాయణంలో ఏదైనా ఘట్టంలో పెట్టి చెప్పండి దత్తపదని అడిగితే ఆయన ఒక నిమిషం ఆలస్యం చేయకుండా ఏషా జడేజా అని హనుమంతుడు సముద్రం దాటేటప్పుడు సింహకిన ఎత్తుకున్న రకంగా జలేజా అనే దాని నుంచి జడేజా అని పుట్టించారు. ఇది చాలామందికి తెలియకపోవచ్చు, పాండిత్యం ఉంటే తప్ప చేయలేని పనిది, కేవలం స్ఫురణ వల్ల అయ్యేది కాదు.
ఏదో తోచి తోచిన పద్యం చెప్పడం కాదు ఇక్కడ, తేటగీతో ఆటబెలతో వాగేసి చప్పట్లు కొట్టించడం కాదు ఇక్కడ. జడేజా అనే క్రీడాకారుడు పేరు రావాలంటే రామాయణంలో ఎలా సాధ్యం? వెంటనే స్ఫురణ ఎక్కడికి వెళ్ళింది అంటే హనుమంతుడు సింహికిని సంహరించేటువంటి ఘట్టంలో కూడా అది నీటిలోంచే పైకొచ్చింది కదా, అది జలేజా, జలేజాత ఇది జలేజా. కానీ సంస్కృతంలో ఒక మర్యాద ఏమిటంటే లడయోరభేద, లకారం దానికి డకారం, డకారానికి లకారము వాడచ్చు. వసుచరిత్ర నిండా భట్టుమూర్తి అటువంటి ప్రయోగాలే చేస్తాడు గిరికనే కన్యకి. అది గ్రహించుకుని ఆ పండితుడు ఏషా జడేజా అని అందగానే అక్కడ పక్కనున్న రామబ్రహ్మం గారు సహా మొత్తం భవనం భవనం అంతా చప్పట్లతో దద్దరిల్లిపోయింది నా స్ఫూర్తికి. అందుకే స్ఫురణానామ పుమాన్ రూప నీల నీరద సన్నిభ సా అర్జునస్య రథకూబరే స్థిత అంటాడు వ్యాస భగవానుడు భారతంలో. కర్ణుడు బాణాలు వేస్తూ ఉంటే కర్ణుడికి బాణం బాణం పట్టుకున్నాడు కానీ మంత్రం స్ఫురించట్లేదట. నాకు మంత్రం స్ఫురించట్లేదు, మంత్రం స్ఫురించట్లేదు అని కర్ణుడు శల్యుడితో అంటే శల్యుడు అంటాడు, నీకెందుకు స్ఫురిస్తుందయ్యా మంత్రం? స్ఫురణానామ పుమాన్ రూప, స్ఫురణ అంటే మగవాడయ్యా, సా నీల నీరద సన్నిభ, వాడు నీలమేఘం రంగులో ఉంటాడయ్యా, ఆ పెద్ద మనిషి వెళ్ళి అర్జునుడు రథంలో కూర్చుని నీకు నాకు ఎందుకు స్ఫురిస్తుందయ్యా, బొబ్బట్లు స్ఫురిస్తాయి కానీ అన్నట్ట. భగవత్ సహాయం లేకుండా, భగవద్దత్తమైనటువంటి అనుగ్రహం, భగవద్ అనుగ్రహం లేకుండా అవధానం కూడా చేయడం సాధ్యం కాదండి. అది స్ఫురణ అనేది భగవంతుడి యొక్క దయ. ఆయన స్ఫురింపజేయవలసిందే, మనమేం చేయలేదు. ఆ సరస్వతీమాత కటాక్షించవలసిందే, లేకపోతే వేదిక మీద వెర్రిమోహం అయ్యాలి అంతకంటే ఆయనకు వచ్చిన స్ఫురణ ఏంటంటే ఏషా జడేజా అనగానే అయిపోయింది పద్యం, ఇంకంతే. ఇక మిగిలింది కాంబ్లే కుంబ్లే అనేది ఎలా పూర్తి చేస్తారా అని పండితులు కూడా ఆలోచిస్తే ఎప్పుడూ భిన్నమైన మార్గం అని ఇందాక చెప్పానే. కాముకి ఎడదబెడదామా, బ్లే అందులోకి లాగితే బ్లేడు కత్తెర వస్తాయి, అంతకంటే అసహ్యంగా తయారవుతుంది పద్యం. ఆయన అలా చేయలా, అది చచ్చింది. ఒక గుద్దు గుద్దాడు, గుద్దితే ఆ సింహిక కింద పడింది. కింద పడితే విశ్వనాథ సత్యనారాయణ గారే వర్ణించాడు కల్పవృక్షంలో, అది చచ్చి సముద్రంలో పడితే దాన్ని పడవగా చేసుకుని ఐదు వందల మంది దాటచ్చట, అంత పెద్ద శరీరం దాన్ని. అటువంటి శరీరం పడితే అది పడుతూ పడుతూ ఉక్కిరి బిక్కిరే నీళ్లు మింగిలేస్తూ శబ్దం చేసింది. ఏం చేసింది? కాంబ్లీతి కుంబ్లీతి రవం చకారా. ఇది నాగఫణి శర్మ, ఇది మాడుగుల వంశ ప్రతిభ, ఇది ఆ తల్లి దయ. తొంభై ఏళ్ల వయస్సులో ఉన్నవాడిని నేను పలకరిస్తే ఇందాక ఆవిడ అంటున్నారు, ఒక మాతృ హృదయం ఎంత గొప్పది, అసలు భారతీయ స్త్రీ హృదయం ఎంత గొప్పదో నాకు అర్థమైంది ఆ తల్లితో మాట్లాడితే. అమ్మా, మీ బిడ్డ ప్రతిభ చూస్తున్నారు కదా, మీ బిడ్డకి ఇంత సన్మానం జరుగుతుంది కదా, మీకంటే ఆనందించేవాళ్ళు ఎవరంటే ఆ తల్లి వెంట కన్నీళ్ళు వచ్చి ఆయన లేరు కదా అందండి ఆవిడ, ఆయన లేరు కదా అందండి. That is Indian woman, that is Indian woman.
భారతీయ స్త్రీత్వాన్ని నిలబెట్టేరా సుశీలమ్మ గారు మాట్లాడారు. ఆయన లేరు కదా, ఆయన లేరు కదా, ఆయన ఉంటే ఎంత సంతోషించేవారో కొడుక్కింత. తానున్నానన్న సంతోషం కంటే ఆయన లేరనేది ఒక చింత అయింది. ఇది ఈవేళ నూతన దంపతులందరూ గ్రహించాల్సిన విషయం. అప్పుడు పెళ్ళిళ్ళలో జీవితాల్లో మావిడాకులే ఉంటాయి, విడాకులు ఉండవమ్మా. అలా తలుచుకోవాలి, అలా తలుచుకోవాలి. ఆవిడ మీరున్నారు, మీకు ఎంత ఆనందం కలిగింది అంటే ఆయన లేరు కదా అంటే నా కళ్ళనీళ్ళు వచ్చే వెంటనే ఎంత గొప్ప స్త్రీ ఈవిడ, భర్తను తలుచుకుంటుంది ఇప్పుడు ఆయన లేరు కదా అంటుంది. అది కావలసిన ఆ మాతృమూర్తి యొక్క దయ, ఆ స్ఫురణ ఆయనకి స్ఫురించి అలాగా జరిగింది. ఇంకా చెప్పాలంటే మా ఇంట్లో మా ఇల్లాలు సాక్షి, చపాతీ వండినప్పుడల్లా నాగఫణి శర్మ గారు తలుచుకుంటాం ఖచ్చితంగా. చపాతీ చేసిన వెంటనే ఆవిడ అంటుంది, నేనన్ను ఎస్ చపాతీ జగత్సర్వం అని మా శారద అంటుంది వెంటనే. నేను అలా నేర్పిస్తాను పద్య. చపాతీ అనగానే దీన్ని నాగఫణి శర్మ గారు దత్తపదిలో విడదీసినట్టుగా నేను కూడా చేయలేదు, ఎవరూ చేయలేదని చెప్పాను. మా ఇంట్లో చపాతీ చేసినప్పుడల్లా ఆవిడ ఏమంటుందంటే ఎస్ చపాతీ జగత్సర్వం అంటుంది. నేను నాగఫణి శర్మకి నమస్కారం అంటాను వెంటనే. శంకరదయాళ శర్మ గారు ఇచ్చినటువంటి దత్తపది ఇది. రాష్ట్ర అప్పుడు రాష్ట్రపతిగానో ఉపరాష్ట్రపతిగానో ఉన్నారు ఆయన. శంకరదయాళ శర్మ గారు సంస్కృతంలో ఈ చపాతీ, పరోటా, కుర్మా, సాంబారు ఈ నాలుగు ఇచ్చి పద్యంలో శ్లోకంలో పెట్టమంటే ఒక క్షణంలో స్ఫురణ కలిగి ఆయన సంస్కృతంలో చెప్పింది యశ్చపాతి జగత్సర్వం యశ్చపాతి జగత్సర్వం యో అనుకంపాపరో అటతి యో అనుకంపాపరో అటతి. ఈ శ్లోక నిర్మాణంలో చాలా క్లిష్టత ఉందండి. ఇది కేవలం స్ఫురణత్వం అయ్యేది కాదు, వ్యాకరణం బాగా తెలియాలి, పాండిత్యం ఉండాలి, దాన్ని సర్దుబాటు చేయగలగాలి. లేకపోతే పరోటా లాంటి మాట అసలు రాదు, సాధ్యం కాదు ఇది. యశ్చపాతి జగత్సర్వం యో అనుకంపాపరో అటతి సాంబారుద్రస్తమాశ్రిత్య సాంబారుద్రస్తమాశ్రిత్య వయం కుర్మక నమశ్యతం. యశ్చ పాతి జగత్సర్వం, యశ్చ ఏ భగవంతుడైతే జగత్సర్వం జగత్తు మొత్తటిని రక్షిస్తున్నాడో ఆయన పరోటా రావాలి కదా. యో యహ అనుకంపాపరో అటతి, ఆ పరోటా దగ్గర రో పక్కనే టా రావాలి. కానీ ఎంత బుద్ధి స్ఫురించింది ఆయనకి, తల్లి దయ్య నిజంగాను. పరో అటతే అన్నప్పుడు మధ్యలో అవగ్రహం ఉంటుంది. ఆ అవగ్రహం లేకపోతే మన పని శనిగ్రహమే, ఏం చేయలేము అక్కడ. పరో పక్కన టా రాదు. పరో అటతే అన్నప్పుడు ఆ కనపడకుండా అకారం వస్తుంది. అది ప్రయోగించేనా యో అనుకంపాపరం అటతి, ఈ జగత్తు మీద అత్యంతమైన దయతో ఆయన అంతా సంచరిస్తూనే ఉంటాడు, జగద్వ్యాపకుడు కదా శ్రీ మహావిష్ణువు. అందుకని యో అనుకంపాపరం అటతి సాంబా రుద్రహ తమాశ్రిత్య, అటువంటి వాడే సాంబుడు రుద్రుడు కదా, శివుడైనా కేశవుడైనా ఆయనే కదా. తమాశ్రిత్య అటువంటి పరమేశ్వరుణ్ణి ఆశ్రయించి నేను నిశ్చింత.
మనం ఏం చేస్తున్నామంటే వయం కుర్మక నమశతం, నేను శత నమస్కారాలు చేస్తున్నాను అని కుర్మ కూడా జోడించారు. ఇది ఈ సభలో చెప్పడానికి ముందు ఒక మూడు నాలుగేళ్ల క్రితం అనుకుంటాను, నేను ఎక్కడో అవధాన విద్య మీద మాట్లాడుతూ ఇంత గొప్పగా చేస్తారని వారి పేరు చెప్పి ఈ ఉదాహరణ చెబితే కిందికి దిగాక ఒక పండితుడు అడిగాడు, కుర్మా అంటే రాకి దీర్ఘం ఉంటుంది కదండి కుర్మా అని, కుర్మహ అన్నారు కదా సరిపోయిందా, సాటి అవధానిగా మీరు అంగీకరిస్తారా అని అడిగారు. ఇదివరకు పద్యం ఆయనకు సద్యస్ఫూర్తికి పరీక్ష, ఇది నా సహృదయానికి పరీక్ష. నేను వెంటనే అన్నాను, కుర్మా పెట్టినప్పుడు ఎప్పుడైనా చూడండి రెండు చిన్న కప్పుల్లో ఇస్తారు, అందుకే కుర్మహ అని రెండు విసర్గలు పెట్టారు శర్మగారు. అది కుర్మా అలాగే ఉంటుంది. కుర్మా ఎవడు పళ్ళెంలో ఇలా పారబోయాడు పట్టుకొచ్చి రెండు చిన్న కప్పుల్లో ఇస్తారండి. ఆ చిన్న కప్పులు గుండ్రంగా ఉంటే వాటినే ఇక్కడ పెట్టారండి శర్మగారు. ఆ కప్పులు కూడా కనపడాలని ఉద్దేశం అయింది, నువ్వు పో బయటికి అని చెప్పాను. అది ఆయన సమయ సద్యస్ఫూర్తి అయింది, ఏదో సమయస్ఫూర్తి మనది. అవధానంలో పద్యాలు ఎప్పుడు ఎలా చూడాలి అంటే అంత క్లిష్టమైన పదాలు ఇక్కడ ఇమడడం కష్టం అనేలా చూడాలి, కానీ పీకేసి లాగేసి దీర్ఘం లేదు హ్రస్వం లేదంటే బ్రహ్మదేవుడు కూడా ఏం చెప్పలేడు ఇక్కడ. అటువంటి గొప్ప కవిత్వాన్ని చెప్పారు. చివరిగా నాకు ఆయన చెప్పిన వాటిలో ఎప్పుడు చాలాసార్లు గుర్తొచ్చే మాట చెప్పి నేను సెలవు తీసుకుంటాను. ద్విశతావధానం ప్రారంభంలోనో ఎక్కడో చెప్పిన మాట ఇది, అవధాన ప్రక్రియ గురించి. ఏం పదాలు పడుతున్నాయిరా ఈయనకి, ఎటువంటి ఉపాసన చేశాడు ఈయన అనుకున్నాను. యోగప్రాయ మహావధాన కవితా జ్యోతిర్మయ ప్రక్రియన్, యోగప్రాయ మహావధాన కవితా జ్యోతిర్మయ ప్రక్రియన్, పూగీ మంగళ వాంగ్మయ ప్రచురమై, పూగీ మంగళ వాంగ్మయ ప్రచురమై, పుణ్యార్థ సంవాహమై. ఇది అవధాన విద్య గురించి ఆయన చేసిన పదప్రయోగం. ఒక ఉపాసన ఉంటే తప్ప ఈ పదాలు పడవండి. నేను ఎందుకే అప్పటి నుంచి ఆయన కనపడితే కావ్యం రాయండి శర్మ గారు, కావ్యం రాయండి తెలుగులో కానీ సంస్కృతంలో కానీ అన్నారు. విశ్వభారతం కావ్యం రాసి ఆ సార్థకతను కూడా ఆయన నిరూపించుకున్నారు. అది జ్యోతిర్మయ ప్రక్రియ. యోగా కనపడగానే వెనకాల ప్రాస యతి కోసం ఒక పదం వాడతాం, మళ్ళీ యోయే వాడచ్చు, కానీ జ్యోతిర్మయ ప్రక్రియ అన్నారు. పూగీ మంగళవాంగ్మయం ఎంత మర్చిపోయామండి. పూగి అంటే పోక చెక్కలు, తమలపాకులు, పోక చెక్కలు, అరటిపళ్ళు, వీటిని మనం వ్రతాల్లో శుభప్రదంగా ఉపయోగిస్తాం. పోక చెక్కలు ఉన్నాయంటే శుభం కింద లెక్క. పూగీ మంగళవాంగ్మయ ప్రచురమై, గకార ప్రాస కోసమే వచ్చిన పూగి అనే శబ్దం రావడం ఉంది, అది ఉపాసనాపరుడికి మాత్రమే సాధ్యం. అలా పుణ్యార్థ సంవాహమై ఆ దంపతుల యొక్క జీవితం వారి కుమార్తెలతో, అల్లుళ్లతో, మనవళ్లతో, మనవరాళ్లతో, సకల సంపదలతో శోభిల్లాలని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ సెలవు.
పెద్దలు మహాసహస్రావధాని బ్రహ్మశ్రీ డాక్టర్ పద్మశ్రీ పురస్కృతులు గరికపాటి నరసింహారావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలను తెలియజేస్తూ.
దర్శనం.